హాయ్ అందరికీ, గుడ్ మార్నింగ్. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే పూజ ఇంకా అవ్వలేదు, దానికైతే వంట అవుతుంది. వంట అయిన తర్వాత పూజ ఎలా చేసామో ఏంటి అని చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. ఇదిగోండి, ప్రస్తుతానికి పూజకు కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటున్నాము. అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇక్కడ నేనైతే మేడ మీద ఉన్న పువ్వులు కోసుకోవడానికి అని చెప్పి పైకి వెళ్ళాను. శంఖం పువ్వులన్నీ కోస్తున్నాను నేను పైన. ఇక్కడ చూడండి, మా అమ్మ మా హస్బెండ్ ఎన్ని కుస్తీలు పడుతున్నారో ఆ పాలవెల్లి సెట్ చేయడానికి. అదంతా ట్రై చేసినా అవ్వట్లేదు. ఇదిగోండి, నేను మేడ మీద నుంచి తీసుకొచ్చిన పువ్వులు ఇప్పుడు మాల కడుతున్నాను. అసలు ఈ ఇయర్ పూజ చేసుకోకూడదని అనుకున్నాను, ఎందుకంటే పాపతో అవుతుందో లేదో అని. కానీ అమ్మ వాళ్ళ ఇంట్లోనే కదా ఉన్నాను, అమ్మ హెల్ప్ చేస్తుంది కదా. పెళ్ళయ్యాక ఏ వ్రతం కూడా చేసుకోలేదని చెప్పి చేసుకున్నాము. కానీ మా పాప ఏం సపోర్ట్ చేయలేదు, ఏడ్చుకునే ఉంది. ఫైనల్లీ మా బుజ్జి గణపయ్య అయితే ఇలా రెడీ అయిపోయారు. ఇంకా నేను మా హస్బెండ్ అయితే పూజలో కూర్చున్నాము. మాకు ఈ వినాయక చవితి అయితే చాలా స్పెషల్, ఎందుకంటే మా పాపతో కలిసి జరుపుకుంటున్నాం కాబట్టి. పూజ అయితే చేసుకుంటున్నాం కానీ మా మనసంతా పాప మీదే ఉంది, ఎందుకంటే ఏడుస్తూనే ఉంది. పూజ అప్పటి వరకు కామ్గా ఉంది, పూజ స్టార్ట్ చేసాం, ఏడుపు స్టార్ట్ చేసింది. మధ్యలో ఆపకూడదు అని చెప్పి ఆపలేదు. మేమైతే పూజ ఇలా సింపుల్గా జరుపుకున్నాము.
మహోదరాయ నమః, ఓం మదోత్కటాయ నమః, ఓం మహావీరాయ నమః, ఓం మంత్రిణే నమః, ఓం మంగళస్వరాయ నమః, ఓం ప్రమదాయ నమః, ఓం
ఏంటి బొమ్మలు రెండు పెట్టారు అని చూస్తున్నారా? ఒకటి మా డాడీ తెచ్చారు, ఇంకొకటి మా తమ్ముడు తెచ్చారు. ఒకరికి తెలియకుండా ఒకరు తీసుకొచ్చారనమాట, అందుకని రెండు ఉన్నాయి.
ఓం అనగాయ నమః, ఓం పంచహస్తాయ నమః, ఓం పార్వతీనందనాయ నమః, ఓం ప్రభవే నమః, ఓం కుమార గురువే నమః, ఓం అక్షోభ్యాయ నమః, ఓం.
ఇంకా పూజ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసాము. మేము పూజ కంప్లీట్ చేసేసరికి అరౌండ్ 1:30 to 2 అయిపోయింది. అప్పటికి మా పాప ఇంకా ఏడుపు ఆపకపోతే మా హస్బెండ్ తీసుకున్నారు. పూజ టైంలో అయితే బాగా పేచి పెట్టింది, కానీ పూజ అంతా అయిపోయిన తర్వాత ఫొటోస్కి మాత్రం బాగా పోజ్ ఇచ్చింది. ఫొటోస్ అంటే చాలు కెమెరా తన వైపు పెడితే ఆ కెమెరానే చూసుకొని ఉంటుందన్నమాట. మా పాపకి జస్ట్ 2 మంత్స్ కానీ అసలు చాలా పేచీ పెడుతుంది. అదే మా భయం, ఏదైనా పూజ చేసుకుంటున్నాము లేదా ఎక్కడికైనా వెళ్తాము అన్న టైంలో మాత్రం అస్సలు అంటే అస్సలు కామ్గా ఉండదు. ఎంత పేచీ పెడుతుంది అంటే అంత పేచీ పెడుతుంది. ఇల్లు పీకి పందిరేస్తుంది. అందరూ మేము ఏదో దాన్ని చేసేస్తున్నామేమో అనుకుంటారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంటి దగ్గర ఫొటోస్ తీసుకున్నాము. చూడండి ఎలా చూస్తుందో కెమెరానే. ఇంకా ఇంట్లో కూడా పూజ అయిపోయిన తర్వాత మా ఇంటి దగ్గర వినాయకుని పెట్టారు. ఆ వినాయకుని కూడా చూడడానికి వెళ్ళాము. మా పూజ అయితే ఇలా సింపుల్గా జరుపుకున్నాం. ఈ రోజుకైతే ఇంతే గాయ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.